Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, HooponoponoProno ప్రత్యేక హీలర్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ఒక ప్రత్యేకంగా మీ అందరి కోసం ఒక గురువుగా ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మన కర్మ ఫలాల ప్రకారం జీవితం ఉంటుందా? మనం క్రియేట్ చేసుకున్న దాని ప్రకారం, కోరుకున్న దాని ప్రకారం మనం సొంతంగా మన సబ్ కాన్షియస్ మనసుతో, మనలోని ఆత్మతో ఎలా కావాలని కోరుకుంటామో అలా జరుగుతుందా? ఇక్కడ క్లారిటీగా చెప్పాలంటే మనలోని ఆత్మకి మరణం లేదు. అది మనకి ఒక కమాండ్ లాగా పనిచేస్తుంది. అంటే మనం ఏమని ఆదేశిస్తామో, నిజంగా నా జీవితం బాగోదు, కర్మ ఎలా రాసుంటే అలా జరుగుతుందని అంటామా? ఖచ్చితంగా అలాగే తయారు చేస్తుంది. నా లైఫ్ ని నేనే క్రియేట్ చేసుకుంటాను, ఈ ప్రపంచంలో భిన్నంగా ఇతరులకు ఆదర్శంగా ఒక వెలకట్టలేని వ్యక్తిగా, గొప్పగా, సంపన్నుడుగా, ఆరోగ్యంగా, అందంగా ఉంటాను, ఖచ్చితంగా అదే చేస్తుంది. ఈ వ్యక్తి నమ్మిన దాని ప్రకారం జరుగుతుంది తప్ప కర్మఫలం ప్రకారం జరగదు అంటున్నారు. ఎందుకంటే సబ్ కాన్షియస్ మనసుకి ఏమని ఆదేశిస్తామో దాని ప్రకారమే అది తయారు చేస్తుంది ఆ వ్యక్తిని. ఉదాహరణకి థామస్ ఎడిసన్ తను కరెంటు కనిపెట్టాలని ఆత్మకి పదే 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 కొన్ని నెలల పాటు ఆ కోరికను తెలియచేస్తూ ఉన్నప్పుడు ఆ పవర్ ఎలా కనిపెట్టాలో కరెంటు ఈ ప్రపంచానికి ఇప్పుడు ఉపయోగించుకుంటున్నామంటే థామస్ ఎడిసన్ పుణ్యమే. అలాగే ఆల్బర్ట్ ఐన్స్టీన్స్ వీళ్ళంతా కూడా సబ్ కాన్షియస్ మనసుతో వాళ్ళ కోరికలను తయారు చేసి ఒక బుక్ లో రాసుకుని రోజు మాట్లాడుతూ భవిష్యత్తు నేను ఎలా డిజైన్ చేయాలి, నువ్వు మార్గాన్ని చూపించు అన్నప్పుడు అది చూపించింది. అక్కడ కర్మ ఫలాలు పనిచేయలేదు. మనం ఏది నమ్ముతామో జరుగుతుంది. మనం ఏంటంటే పూర్వకాలంలో మా తాతలు ముత్తాతలు ఈ విధంగా కర్మఫలాలను మాకు వస్తున్నాయి, వాళ్ళు చేసిన తప్పులో లేకపోతే ఇలా అంటూ ఉంటారు. అది నువ్వు ఏం చెప్తావో దాన్ని నిజం చేయడమే యద్భావం తద్భవతి. నువ్వు అది నమ్మితే కర్మ ప్రకారమే జీవితం ఉంటుందని నువ్వు నమ్మితే అలాగే చేస్తుంది సబ్ కాన్షియస్ మనసు, మనలోని ఆత్మ. లేదు నా లైఫ్ ని నేను క్రియేట్ చేసుకుంటాను గొప్పగా అంటే అలాగా చేస్తుంది. మనం ఏమిది నమ్ముతామో దాన్ని నిజం చేస్తుంది. ఒక వ్యక్తి అనామకుడిగా నాకు అంత టాలెంట్ లేదు, వాళ్ళంటే గొప్పవాళ్ళు, నాకు అంత శక్తి లేదు, అంత జ్ఞానం లేదు అన్నప్పుడు లేకుండా అది చేసేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు మీకు సరైన సమయానికి లేవాలని అనిపిస్తే, బ్రహ్మముహూర్తంలో లేవాలనిపిస్తే, మీరు రాత్రి నిద్రపోయేటప్పుడు మీకు ఏ సమయానికి నిద్ర లేవాలనిపిస్తుందో, 3:45 AM కి లేవాలా, ఎర్లీ మార్నింగ్ 4 o'clock, 5 o'clock, ఆ సమయాన్ని ఎటువంటి ఆందోళన పడకుండా చాలా ప్రేమగా నిద్రపోయే ముందు మీ ఆత్మకు సరైన సమయం, ఈ సమయానికి నన్ను నిద్ర లేపుతావు, thank you so much, నిన్ను నేను నమ్ముతున్నాను, నాలోని దైవశక్తి, నువ్వు అత్యంత పవర్ఫుల్ గల ఆత్మవి, నాలో ఉన్నావు, నాకెంతో సంతోషంగా ఉంది. నా జీవితాన్ని అత్యద్భుతంగా క్రియేట్ చేసుకోవటానికి, ఈ అనంత విశ్వశక్తితో నేను కనెక్ట్ అయ్యి నా జీవితాన్ని మార్చుకోవటానికి నాకు తగిన సమయం ఎర్లీ మార్నింగ్, ఆ సమయంతో సహా మీరు చెప్పి నన్ను ఆ కరెక్ట్ గా సమయానికి సంపూర్ణ ఆరోగ్యంతో నిద్ర సరిపడా చేసి నన్ను నిద్ర లేపుతావు ఆరోగ్యంగా అని నేను నమ్ముతున్నాను. Thank you so much. నాలోని మహోన్నతమైన శక్తి నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. నన్ను నేను కోరుకున్న విధంగా పునఃసృష్టి చేస్తావు, నేను విశ్వసిస్తున్నానని చెప్పినప్పుడు అది అలాగే చేస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు. మీ పేరుతో పిలుస్తుంది. ఇంకా దానికి గడియారం అక్కర్లేదు, మిమ్మల్ని మేల్కొలుపుతుంది అంతే. మీరు నమ్మితే అన్ని సమస్యలలోనూ మీకు సహాయం చేస్తుంది. ఆ సబ్ కాన్షియస్ మనసుకి అసాధ్యం అంటూ ఏదీ లేదు, అన్ని సాధ్యమే. మీ సబ్ కాన్షియస్ మనసు ఎప్పుడు కూడా నిద్రపోదు, అది నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. మీ అన్ని అవసరాలు, అన్ని కార్యాలు అన్నిటినీ నియంత్రిస్తుంటుంది. నిద్రపోయే ముందు మిమ్మల్ని మీరు మరియు మీ పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని మీరు క్షమించండి. మీరు అనుకున్న దానికంటే వేగంగా ఉపశమనం మీకు లభిస్తుంది. అంటే అన్ని క్షమించబడినప్పుడు మీ పనులు త్వరగా పూర్తవుతాయి. మీరు నిద్రలో ఉన్నప్పుడు మార్గదర్శకత్వం ఇవ్వబడుతుంది. అంటే ఆటోమేటిక్ గా కొన్ని పరిష్కారాలు నిద్రలోనే మీకు ఆటోమేటిక్ గా పరిష్కారం అవుతాయి అన్నమాట. అంటే ఆరోగ్యపరంగా శరీరం ఆరోగ్యంగా మారిపోతుంది, అది నిద్రలోనే జరుగుతుంది. మీరు ఉదయానికల్లా తాజాగా నిద్రలేస్తారు. మీరు రోజంతా కష్టాలను ఎదుర్కొని ఆందోళనలో ఉన్నప్పుడు మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. మీ ఆత్మకు మీరు నాలోని మహోన్నతమైన జ్ఞానం గల గొప్ప శక్తి, నాకున్న ఈ ఆందోళన ఇదేదైతే నేను ఎదుర్కొంటున్నాను, నువ్వు పూర్తిగా నా నుంచి దాన్ని విముక్తుని చేస్తావు, తీసివేస్తావని ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో చెప్పాలి. అప్పుడు అది ఆ విధంగా చేస్తుంది అనమాట. మీకు ఆత్మవిశ్రాంతి అంటే ఆత్మవిశ్వాసంతో చెప్పిన ప్రతి పని జరుగుతుంది. మానసిక శాంతి, శారీరక ఆరోగ్యం కోసం మీరు ఆ ఆత్మతో చెప్పినప్పుడు మీకు సరిపడా నిద్రని ఇచ్చి ఆ విధంగా దాని నుంచి మిమ్మల్ని విముక్తం చేస్తుంది. అంటే మనం ఏది కోరుకుంటామో అంటే అందరినీ క్షమించకుండా చాలా మంది కోరికలు కోరుకుంటా ఉంటారు, అవి నెరవేరట్లేదని చెప్పేసి వాళ్ళు ఆందోళన పడుతూ ఉంటారు. అప్పుడు మీరేం చేయాలి? నేను పూర్తిగా అందరినీ క్షమిస్తున్నాను, హృదయపూర్వకంగా వారందరికీ శాంతి, స్వస్థత, జీవితంలో సకల సౌఖ్యాలు లభించాలని నేను కోరుకుంటున్నాను. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, ఇప్పుడు నేను సురక్షితంగా ఉన్నాను. ఒక గొప్ప ప్రశాంతత నన్ను అలుముకుంది, ఒక గొప్ప నిశ్చలత నాలో నిండి ఉంది. నాలో ఉన్న నా దైవ స్వరూపాన్ని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. జీవితం ప్రేమల అవగాహన నాకు ఉపశమనం కలిగిస్తుందని నాకు తెలుస్తుంది. ప్రేమ అనే దుప్పటిని కప్పుకొని అందరి సుఖ సౌఖ్యాలు కోరుకుంటూ నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, సంపదలతో డబ్బుతో రేపటి రోజున నేను జీవిస్తున్నానని ఆ నాలోని ఆత్మకు చెబుతూ నేను నిద్రపోతున్నాను. ఈ రాత్రంతా ప్రశాంతత, ఏంజల్స్ రక్షణ, విశ్వశక్తి ఆశీర్వాదాలు, నాలోని మహోన్నతమైన శక్తి, జీవన మాధుర్యం, ప్రేమ నన్ను ముంచెత్తుతాయి. నేను చెడుని చూసి భయపడను, ఎందుకంటే నాలోని మహోన్నతమైన శక్తి ఉంది. ఆ శక్తి నన్ను తన రక్షణను నడిపిస్తుంది కాబట్టి నేను ఆనందంగా నిద్రపోతాను. ఆ ఈశ్వరునిలో నేను జీవిస్తాను, సంచరిస్తాను, నా అస్తిత్వాన్ని పొందుతున్నాను. నాలోని మహోన్నతమైన శక్తి యొక్క ఆశీర్వాదాలతో పునఃసృష్టి చేయబడి ఉదయానికి నేను తాజాగా ఆరోగ్యంగా నేను మేల్కొంటాను. Thank you నాలోని మహోన్నతమైన శక్తి, నీకు నా కృతజ్ఞతలు, నీకు నా ప్రణామాలు అంటూ ఆ శక్తితో చెప్పినప్పుడు మీలో ఉన్న నెగిటివ్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏంటంటే మనం కలలు కనటం అస్సలు మానకూడదు. కలలు కంటేనే ఆ భవిష్యత్తు మనకు అనుకూలంగా మారుతుంది. అంటే ఆత్మ యొక్క ఫలం ప్రేమ, ఆనందం, శాంతి, ఓర్మి, సాధు స్వభావం, మంచితనం, నమ్మకం, నమ్రత, ఆత్మ నిగ్రహం. వీటికి విరుద్ధంగా ఏ న్యాయ సూత్రము లేదని చెప్పి చెప్తున్నారు. మీరు అనంత జీవనంలో ఒక శిశువు, దానికి ముగింపు లేదు. మీరు అనంత కాలానికి వారసులు. మీరు ఓర్మితో, దయతో, ప్రేమతో, సద్భావనతో, ఆనందంతో, సంతోషంతో, మంచి బుద్ధితో, చక్కటి అవగాహన లాంటి గుణాలు ఎన్నడీ కూడా మీరు మర్చిపోకూడదు. వాటిని కలిగి ఉండటం ద్వారా మీరు ఎప్పటికీ ముసలి అవరు, యంగగా ఉంటారు. ఇలా ఈ ఓర్పుని, దయను, ప్రేమను, ఆనందాన్ని, సంతోషాన్ని, చక్కటి బుద్ధిని మీరు కలిగి ఉంటే మీ జీవితం ఆహ్లాదకరంగా ఎప్పుడు యవ్వనంలో ఉంటారు. అంటే కాలం యొక్క ప్రభావాల గురించిన మానసిక భయం మీరు వదిలిపెట్టేయాలి. ఇంత వయసు వచ్చింది ఇంకేం చేస్తావని చాలా మంది నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ జీవితాన్ని కోల్పోతారు అంటుంది. మీరు ముందుకు పోతున్న సంవత్సరాలను స్వాగతించండి. దాని అర్థం మీరు మీ జీవన మార్గంలో మరింత ఉన్నత స్థాయిలోకి వెళ్తున్నారని ఆలోచించాలి.
భగవంతుడే జీవితం, ఆయనే యూనివర్స్, సర్వస్వం ఆయనే. అది ఇప్పుడు మీ జీవితం. జీవితం స్వయంగా దానికి దానికే పునరుద్ధరించుకునేలాగా, మన ఆత్మ పునఃసృష్టి చేసేలాగా కోరుకోవాలి. అది శాశ్వతమైందని చెప్పి చెప్పాలి. దానికి వినాశనం లేదు. ఇది అందరి మనుషులకు వర్తించే వాస్తవం. మీరు శాశ్వతంగా జీవిస్తూనే ఉంటారు. ఎందుకంటే మీలో మనలో ఉన్న ఆత్మకి మరణమే లేదు. ఎందుకంటే మీ జీవితమే ఆ దేవుని జీవితం. మీరు మీ మనసుని చూడలేరు, కానీ మీకు మనసుందని తెలుసు. ఆ మనసు బాధపడుతూ ఉంటుంది, సంతోషిస్తూ ఉంటుంది. వాటి గురించి మీకు తెలుసు, బాధ, సంతోషం. మీరు కోరికను చూడలేరు, కానీ మీకు తెలుసు ఆటల్లో నేను ఆ విజయం సాధించాలి, ఇంకా సాఫ్ట్వేర్ జాబ్ కోరుకోవాలి, లైఫ్ పార్ట్నర్ని కోరుకున్న వ్యక్తిని పొందాలి, ఇంకా మీకు ఇలాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. ఆ కోరికలు కలుగుతూ ఉంటాయి. సంగీతం గురించి అవగాహన లేకపోయినా ఆ మెలోడీని ఆనందించే వాళ్ళు ఉంటారు. అంటే దాన్ని ఆ స్వచ్ఛమైనటువంటి ఆ మెలోడీని ఇష్టపడేవాళ్ళు. ఇక్కడ మంచితనం, సత్యం, సౌందర్యం, వీటి ఇలాంటి కోరికలు, ఇలాంటి ఆలోచనలు మీ మనసులో, మీ హృదయంలో కదులుతూ ఉన్నప్పుడు అవి నిజంగా మిమ్మల్ని ఉత్తేజంగా, యంగగా ఉంచుతాయి అంటున్నారు. అక్కర్లేని వాటిని వదిలిపెట్టి అత్యుత్తమ కోణంలో చూడాలి. అంటే అత్యుత్తమ దృష్టికోణంలో చూడాలి. ఆ ఈశ్వరుని సత్యాలను, అనంత విశ్వశక్తి యొక్క విశ్వరహస్యాలను మీరు ఎప్పుడు గుర్తు చేసుకుని దాని ప్రకారం మీ జీవితం ఉంటే మీరు యవ్వనంలో ఎప్పుడు సంతోషాలతో ఆరోగ్యకరంగా ఉంటారు, కోరుకున్న వాటన్నిటినీ పొందుతారు. అంటే మనం ఒక వ్యక్తి వయసుని సంవత్సరాలలో లెక్కించడం కుదరదు. అతని దగ్గర లెక్కించాల్సింది మరేమీ లేకపోతే తప్ప. మీ నమ్మకం, విశ్వాసాలు ఎప్పటికీ నాశనం కావు అని అనంత విశ్వశక్తి చెప్తుంది. మీకెంత వయసు ఉందనే దాన్ని మీరు మర్చిపోవాలి. ఎంత ఆరోగ్యకరంగా ఉన్నాను నేను, ఎంత యంగగా ఉన్నాను, ఎంత జ్ఞానాన్ని కలిగి ఉన్నాను, నా ఆత్మ ఎంత సంతోషిస్తుంది. ఎందుకంటే ఆత్మకు మరణం లేనప్పుడు నీకు వయసుతో సంబంధం లేదంటుంది. రీసెంట్ గా మనకు ఒక మ్యారేజ్ చూసాం లండన్ లో. ఒక 21 సంవత్సరాల వయసున్న అమ్మాయి 30,000 మందికి తన కంపెనీలో ఎంప్లాయ్మెంట్ ఇచ్చి 79-80 ఇయర్స్ ఉన్న అబ్బాయిని, పెద్ద అతన్ని మ్యారేజ్ చేశారు. అక్కడ విలేకరులంతా అడిగినప్పుడు ఇక్కడ ఆత్మకి వయసుతో సంబంధం లేదని ఆమె తెలియచేసింది. అంటే ఆత్మకి మరణం లేదు, ఆత్మే నాలో ఉంది, మరణం లేని ఆత్మ అన్నప్పుడు అవతల వ్యక్తులు కూడా అదే ఆత్మ ఉంది, వారికి మరణం లేదు. మరణం లేనప్పుడు ఈ వయసును లెక్కించకూడదు అన్నట్టుగా జ్ఞానంతో మాట్లాడింది అని అంటారు. అంటే మీకెంత వయసు ఉందని అనుకుంటారో మీరు అలాగే ప్రవర్తిస్తారు.
బలవంతులని అనుకుంటే బలవంగా శక్తివంతంగా తయారవుతారు. నేను బలహీనుడిని, బలహీనురాలిని, నాకు శక్తి లేదు, చాలా నీరసంగా ఉన్నాను, అనారోగ్యంగా ఉన్నానంటే దాన్ని మీ ఆత్మ తీసుకుని అంత నీరసంగా అనారోగ్యంగా తయారు చేస్తుంది అంటున్నారు. కాబట్టి వయస్సు అనేది మీరు నమ్మిందే నిజమవుతుంది, అలా ప్రవర్తిస్తారు, అది నిజమైపోతుంది అంటున్నారు. ఎప్పుడు కూడా మీరు వయసును మర్చిపోయి యంగ్గా ఉన్న ఆలోచనలే నింపుకోవాలి. ఎందుకని? మీలో ఉన్న ఆత్మకి వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి అలాంటి విలువైన ఆత్మ ఉంచుకున్నప్పుడు వయసు గురించి మాట్లాడుతూ వయసును కోల్పోవద్దు అని చెప్తున్నారు. ఇక్కడ మీరు ఎలాంటి కలలు కంటారో అలాంటి జీవితాన్ని రాబోయే రోజుల్లో పొందుతారు. ఆ కలలు కూడా ఎలా కొనాలి? జీవితంలో ఉత్సాహం, ఉరకలేస్తూ ఉండాలి. ఆ బ్యూటిఫుల్ లైఫ్ ని ముందే చూడాలి. ఆ బ్యూటిఫుల్ లైఫ్ పార్ట్నర్ ని కూడా ముందే చూడాలి. ఆ ఖరీదైన ఇల్లు, ఖరీదైన కార్లు, అమృత ఆహారంతో, రాజభోగం లాంటి విందు భోజనాలతో, సుఖ సంతోషాలతో కూడుకున్న జీవితాన్ని మీరు ఎప్పుడు కలలు కంటూ ఉన్నప్పుడు దాన్ని అడ్డుకోవడం ఎవరి తరం కాదు. కర్మఫలాలతో అది జరగదు. మీరు సృష్టిస్తేనే జరుగుతుంది. మీ ఆత్మ అనంత విశ్వశక్తిలోకి వాటిని పంపిస్తూ చేతి గీతలను నుదుటి రాతలను చెరిపేస్తుంది అంటున్నారు. ఎవరైతే సోమరితనంగా నాకు ఈ రాసి పెట్టిందంతా అదే జరుగుతుంది, నేను ఇప్పుడు ఏం పని చేయకూడదు, ఇక పలానా ఆయన చెప్పారు అని అది అడ్డం పెట్టుకుని బతికేస్తూ ఉంటారు కొంతమంది. అది ఒక జీవితమేనా అంటుంది యూనివర్స్. అంటే ఏమీ చేయకుండా, నీ టాలెంట్ ను ప్రదర్శించకుండా, నీ కెపాసిటీని ప్రపంచంలోకి వదిలిపెట్టకుండా, నీ థాట్స్ ని, నీ ఫ్యూచర్ ప్లాన్స్ ని డిజైన్ చేసుకోకుండా, క్రియేషన్ బుక్ లో రాసుకోకుండా, అలాంటి అందమైన కలలు కనకుండా సోమరిపోతులాగా ఉంటే నువ్వు ఈ ప్రపంచం నుంచి త్వరగా వెళ్ళిపోతావు అంటుంది యూనివర్స్. అంటే ఒక క్రియేటివిటీ ఉండాలి. జీవితం అంటే ఉత్సాహంగా ఉరకలేస్తూ, గంతులు వేస్తూ, డాన్స్ చేస్తున్నట్టు ఉండాలి. ఎప్పుడు స్తబ్దతగా ఒక చోట ఉండిపోయి అయోమయంగా ఉండిపోతే జీవితం కూడా అయోమయంగా ఉంటుంది అంటున్నారు. కర్త, కర్మ, కథ, స్క్రీన్ ప్లే అన్ని మనమే, మనమే డిజైన్ చేసుకోవాలి. వేరెవరు వచ్చి చేయి పట్టుకుని పైకి లేపి ఎవ్వరు ఏమి చెప్పరు. ఏ శక్తి కూడా జాలి పడదు. నువ్వే నీ జీవితం పట్ల అకుంఠిత దీక్షతో కార్యాచరణ మొదలు పెట్టాలి. నువ్వే సృష్టించాలి. నీ కథకి నువ్వే డైరెక్టర్ కావాలి, నిర్మాత కావాలి, యాక్టర్ కావాలి, స్క్రీన్ ప్లే, కథ అన్ని నువ్వే కావాలి. నువ్వే అన్నప్పుడు నీ కథని ఎంత గొప్పగా సృష్టిస్తావో నీ మీదే ఆధారపడి ఉంది. దాన్ని బట్టే రేపటి భవిష్యత్తు ఉంటుంది అంటుంది. Thank you so much. మీ జీవితాల్లో మీరు పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడాలి, అప్పుల నుంచి బయటపడాలి, లైఫ్ పార్ట్నర్ని మీరు కోరుకున్నట్టుగా పొందాలి, మీరు కోరుకున్న విలువైన జీవితాన్ని, వెలకట్టలేని జీవితాన్ని, సంపూర్ణ ఆరోగ్యంతో మీ కుటుంబం, మీ బిడ్డలు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా బాగుండాలని ప్రత్యేకంగా మరొకసారి విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనం 1-to-1 classes conduct చేస్తున్నాం. ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్ క్లాసెస్ ద్వారా లేదు దగ్గరలో ఉన్నప్పుడు ఆఫ్లైన్ క్లాసెస్ ద్వారా కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో వివరాల కోసం సంప్రదించండి. అలాగే మనం angels classes, angels miracles, Nitika angel, ఇంకా గార్డియన్ ఏంజల్స్ గురించి మన కోరికలు ఎలా చెప్తే అద్భుతంగా ఉంటుంది జీవితం, దానికి సంబంధించిన స్పెషల్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం ఈ నెల 23వ తేదీ నుంచి 27వ తేదీ వరకు. ముందుగా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఒక రోజు ముందు లింక్స్ పంపించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంప్రదించండి. Thank you, thank you, thank you.